ఒక గ్రామంలో ఒక నల్ల కాకి ఉండేది. కానీ ఆ గ్రామంలో పిల్లలు, పెద్దలు కూడా కాకికి ఇష్టపడేవారు కారు. ఎందుకంటే ఆ కాకి కేకలు వేస్తే దుశ్శకునం జరుగుతుందని నమ్మేవారు. ఒకరోజు కాకికి చాలా ఆకలితో ఇబ్బంది పడింది. ఉదయం నుంచి ఏమీ తినలేదు. చివరికి ఒక ఇల్లు పైకప్పు మీద కూర్చొని తన ఆకలి బాధతో గట్టిగా కేకలు వేసింది. అదే సమయంలో ఆ ఇంట్లో ఒక చిన్నారి అనారోగ్యంతో బాధపడుతూ ఉండేది. ఆ కేకలు వినగానే కుటుంబ పెద్దలు భయపడి ఇక ప్రమాదం జరుగుతుందని అనుకొని కోపంతో ఇంట్లో వాళ్ళు రాళ్లు వేయడం, కర్రలు వేయడం మొదలుపెట్టారు. ఆ కాకికి రాయి తగిలి కాకికి రెక్క గాయమైంది. రెక్క విరగడంతో అది ఎగరలేక నేలపై పడిపోయింది. ఆ సమయంలో అక్కడి నుంచి వెళ్తున్న ఒక వృద్ధుడు కాకిని చూశాడు. ఆయనకు కరుణ కలిగింది. నెమ్మదిగా దాన్ని ఎత్తుకొని ఇంటికి తీసుకెళ్లాడు. కాకి రెక్కకు మందు వేసి దానికి అన్నం పెట్టాడు. కాకి కన్నీళ్లు పెట్టుకుంది. కొన్ని రోజులకు గాయం మానిపోయింది. కాకి తనకు జరిగిన బాధ మర్చిపోలేకపోయింది. కాకి మనసులో ఒక చిన్న ఆశ మాత్రం మిగిలి ఉంది. ఒకరోజు మనుషులు గ్రహిస్తారు, కాకి చెడు శకునం కాదని, అది కూడా ఒక జీవమే అని. బాధతో చివరికి ఆ గ్రామం వదిలి అడవికి వెళ్ళిపోయింది. అక్కడ దాన్ని ఎవ్వరూ దాన్ని బాధ పెట్టలేదు. అక్కడ పక్షులు స్నేహం చేసుకుంది. కానీ ఆ వృద్ధుడు మాత్రం ప్రతిరోజు తన ఇంటి దగ్గర వచ్చే కాకులకు ఆహారం పెట్టేవాడు. నీతి: మనసుకు బాధ కలిగించే మాటలు, పనులు ఏ జీవికైనా బాధిస్తాయి. కాకి కూడా జీవమే. తనకి ఆకలి, దాహం ఉంటుంది. దాన్ని చెడు శకునమని తిట్టకుండా దయ చూపించాలి. ప్రేమ, కరుణ చూపితేనే జీవితం ఆనందంగా మారుతుంది.